సంబంధాల పునరుద్ధరణ, పెట్టుబడుల సాధనే లక్ష్యంగా సింగపూర్లో పర్యటిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. వైసీపీ తీరుతో రాష్ట్రానికి డ్యామేజ్ జరిగిందన్నారు. ఆ తప్పుల్ని ఇప్పుడు సరిదిద్దుతానని అంటున్నారు.
సింగపూర్లో ఎన్ఆర్ఐలు సీఎం చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. ఆగ్నేయాసియా ప్రవాసాంధ్రుల కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సింగపూర్తో కలిసి పనిచేసిన తీరును, రాష్ట్ర అభివృద్ధిని ప్రస్తావించారు సీఎం చంద్రబాబు. అమరావతి మాస్టర్ ప్లాన్ను సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా తయారు చేసింది. రాజధాని అభివృద్ధికి సహకరించేందుకు ముందుకొచ్చింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం రావడంతో అన్ని తారుమారయ్యాయి.
ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్ అమరావతికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామని, ఫ్రీగా తయారు చేస్తామని చేసి పెట్టిన దేశం సింగపూర్ దేశం. పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారింది. కడాన సింగపూర్ గవర్నమెంట్ను కూడా తప్పుపట్టే పరిస్థితికి వచ్చారు.
గత ప్రభుత్వం చేసిన తప్పును సరిదిద్దడానికి సింగపూర్ వచ్చానన్నారు సీఎం చంద్రబాబు. టీడీపీ అధికారంలో కొనసాగి ఉంటే అమరావతి సింగపూర్ అయ్యేదన్నారు.
పెట్టుబడులు నేను సాధిస్తాను కానీ రాష్ట్ర ప్రతిష్ట పోతే, బ్రాండ్ పోతే శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని సింగపూర్ గవర్నమెంట్ కూడా చెప్పి మళ్ళీ రికార్డు స్ట్రైటన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ పర్యటనకు వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పబ్లిసిటీలో భాగంగానే చంద్రబాబు సింగపూర్ వెళ్లారంటూ వైసీపీ విమర్శిస్తోంది. ఏపీ అంటే అమరావతి ఒక్కటేనా అని ప్రశ్నిస్తోంది.
ఆయనకి రాష్ట్రం అంటే ఈ లక్ష ఇరవై వేల ఎకరాలు ఈయన సిఆర్డిఏ, చంద్రబాబు నాయుడు గారు real estate development authority C R D A, Singapore స్నేహాలు, సింగపూర్లో ఉన్నటువంటి దొరికిపోయినటువంటి ఆ అవినీతి మంత్రులు వాళ్ళతో స్నేహాలు, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకేమో అమరావతిని సింగపూర్ చేసేస్తాను, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తాను. పదిహేను నెలలు అయింది, ఏం కట్టావు?
దారి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు సీఎం అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు మంత్రి లోకేష్. సింగపూర్లో నలభై వేల మంది తెలుగు ప్రజలు ఉన్నారంటే గర్వంగా ఉందన్నారు సీఎం చంద్రబాబు. సింగపూర్ సహకారంలో ఏపీని నంబర్ వన్గా తీర్చిదిద్దుతామన్నారు.